యూరిన్ అనేది ఇలా పాలలాగా తెల్లగా వస్తుందా? అది ఇన్ఫెక్షన్ అనుకొని ఎన్ని రోజులు యాంటీబయాటిక్స్ వాడినా కూడా ఒక్కొక్కసారి తగ్గదు. చాలామంది డాక్టర్స్ కూడా ఇలాంటి యూరిన్ని అది ఇన్ఫెక్షన్ అనుకొని పొరపడతా ఉంటారు. కానీ ఇది కైల్యూరియా. ఈ కైల్యూరియా అనేది ఏంటి? What is this chyluria? I'm Doctor Bhavana Chowdary Madineni, your Miss Urologist. Let us understand this today. ఎలా అయితే మన బాడీలో బ్లడ్ అనేది బ్లడ్ వెజల్స్ ద్వారా సర్క్యులేట్ అవుతుందో, యూరిన్ అనేది కిడ్నీస్లో నుంచి బ్లాడర్లోకి వచ్చి బయటకు వస్తుందో, అలానే లింఫ్ అనేది కూడా ఒక లిక్విడ్ ఉంటుంది, వైటిష్ కలర్డ్ లిక్విడ్. ఈ లింఫ్ అనేది లింఫాటిక్ వెజల్స్ ద్వారా లింఫాటిక్ సిస్టమ్ లో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ లింఫాటిక్ సిస్టమ్కి ఈ యూరినరీ సిస్టమ్కి మధ్యలో కనెక్షన్ ఏర్పడుతుందో, ఈ లింఫ్ అనే వైటిష్ లిక్విడ్ యూరిన్ ద్వారా బయటికి వెళ్తుంది. దీన్నే కైల్యూరియా అంటాము. అసలుకి లింఫ్ అనేది ఏంటి? లింఫ్ అనేది మన బాడీలో ఉండే ప్రోటీన్స్, ఫ్యాట్స్ని ట్రాన్స్పోర్ట్ చేసే ఒక ఫ్లూయిడ్. ఈ ప్రోటీన్స్, ఫ్యాటే కాక మన బాడీకి కావాల్సిన ఇమ్యూనిటీకి సంబంధించిన సెల్స్ని కూడా ఈ లింఫ్ అనేది క్యారీ చేస్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ ఫ్లూయిడ్ లింఫ్ అనేది మన యూరిన్ ద్వారా బయటికి వెళ్తా ఉన్నప్పుడు మనిషి వీక్ అయిపోతారు. సో ఈ కైల్యూరియా అనేది ఇమ్మీడియట్లీ ట్రీట్ చేసుకోవడం very important thing. So not all whitish urine is infection. Stay aware, stay healthy. స్వాస్థ్యం నిత్యం.